శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలో ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి మూడో తేదీ వాళ్ళు, ఇరవయో తేదీ వాళ్ళు, ఇరవై ఒకటో తేదీ వాళ్ళు మరియు ముప్పయో తేదీ వాళ్ళు, తర్వాత పన్నెండో తేదీ వాళ్ళు, నిజంగా మీరు గనక ఈ యొక్క గురువారం రోజు కనుక మీరు పుట్టినట్టయితే తప్పకుండా మీకు పంచభూతాల ఆశీస్సులు అనేది కూడా మీరు పొందబోతున్నారు. ఇది నగ్న సత్యము. మీరు దీన్ని విశ్వసిస్తే మీకు మేలు చేస్తుంది, దీన్ని విశ్వసించకపోతే ఏమీ జరగదు. అదేవిధంగా శుక్రవారం రోజు కనుక పుట్టినటువంటి ఆరో తారీఖు వాళ్ళు కానీ, పదిహేనో తారీఖు కానీ, ఇరవై నాలుగో తేదీలలో పుట్టిన వారు కానీ వీళ్ళు కొంత అదృష్టాన్ని, కొంత అని నేను చెప్పనండి, నూటికి నూరు శాతం అదృష్టాన్ని వీరికి ఆ పంచభూతాలు, పంచభూతాలు అంటే ఏంటండి, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, ఈ యొక్క ఐదు పంచభూతాలు, ఐదు పంచభూతాల సాక్షిగా వీళ్ళు అదృష్టవంతులు కాబోతున్నారు. మరియు శనివారం పుట్టినటువంటి, శనివారం రోజు జన్మించినటువంటి ఎనిమిదో తేదీ వాళ్ళు, పదిహేడో తేదీ వాళ్ళు, ఇరవై ఆరో తేదీ వాళ్ళు కనుక ఉన్నట్టయితే వీళ్ళకు పంచభూతాల ఆశీస్సులు లభించబోతున్నాయి. మరి మన భూమండలంలో నేను చెప్పినటువంటి ఇలాంటి పుట్టిన వాళ్ళు అసలు నూటికో కోటికో ఒకరు మాత్రమే ఉంటారండి. అంత ఈజీ అనే విషయం కాదు నేను చెప్పినవన్నీ కూడా. అది అదృష్టము అంటే వాళ్ళ పూర్వీకులు వాళ్ళ పూర్వీకులు చేసిన సుకృతమే, పుణ్యఫలమే ఈ జన్మలో ఈ తేదీలలో ఈ వారాలలో జన్మించిన వారై ఉంటారు. మరి ఇంతటి అదృష్టము వీళ్ళు పొందు పొందిన వాళ్ళు ఎక్కడున్నారో మనకు తెలియదు. కానీ వాళ్ళు విజయకేతనం ఎగరవేస్తారు, జీవితంలో ఒక మంచి స్థానంలో స్థిరపడిపోతారు. దీనికి వాళ్ళు చేయవలసిన కార్యక్రమం ఏంటంటే వాళ్ళ పేరుని అదృష్ట సంఖ్యాబలంలోకి మార్చుకొని, అంటే ఆస్ట్రాలజీ పరంగా, న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్ర పరంగా వాళ్ళ పేరులో కొన్ని అక్షరాలు, ఒక అక్షరమో రెండు అక్షరాలు మనం సమకూర్చుకొని వాటిని ఆధార్ కార్డులలో, పాన్ కార్డులలో, రేషన్ కార్డులలో, సర్టిఫికెట్లలో ఎక్కడ మార్చొద్దండి. జస్ట్ మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఒక నోట్బుక్ తీసుకొని ఆ నోట్బుక్లో రోజువారీగా మీరు కోర్సు రాయండి. ఆ కోర్సు రాస్తుంటే మీకు అదృష్టం అనేది కూడా మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి నేను చెప్పేవి అన్నీ కూడా మీకు అదృష్టాన్ని కలిగించేటివే. కాబట్టి దీన్ని పూర్తి నమ్మకంతో మీరు కనుక పాటించినట్లయితే మీకు తప్పకుండా మంచి ప్రయోజనం చేకూరుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.